భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, హిందూ శీతలాయ నమః, మహాదాజన్యయ నమః, ముష్ట్యై నమః, శివాయ నమః, శివకర్త్యయ నమః, సత్యాయ నమః, విమలాయ నమః, విశ్వజనన్యాయ నమః, దృష్టయ నమః, దారిద్ర్య నాశన్యాయ నమః, వేద దుష్కర్ణ్యాయ నమః, కాంతాయ నమః, శుక్లమాల్యాం వరాయ నమః, శ్రీ నమః, భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమః, వరాముఖాయ నమః, వేష్ణ్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, వరణ్యే నమః, హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్తే నమః, సిద్ధయే నమః, ధన్యసౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, నవగాయత్మకదానందాయ నమః, వరలక్ష్మ్యై నమః, శుభప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్య ప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాదేవ్యై నమః, విష్ణు వక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్యే నమః, ప్రసన్నాక్షయ నమః, నారాయణ సమాశ్రితాన్ రాజ్య పురుషుణ్యే నమః, దేవ్యై నమః, సర్వోపద్రవ నివారిణ్యే నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన స్వతంత్రాయ నమః, ఓం భువనేశ్వర్యే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర కుంకుమార్చన పూజయాం సమర్పయామి. దాంట్లో మీ దగ్గర ఎంత ఇచ్చారో ఆ కుంకుమ కొంచెం మరింత వేసి నమస్కారం అమ్మవారి దగ్గర. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన ఉన్నంత వరకు వేసేయండి అమ్మ గౌరమ్మ దగ్గర. కుంకుమ మొత్తం వేసేయండి. కుంకుమార్చన పూజయాం చేతిలోకి తీసుకొని వేయండి. కుంకుమార్చన పూజయాం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. గంట గంటలు అందరూ భోజనం చేశారంటుంది. గోవింద భోజనం చేయలేదు. గోవింద.
కా గురుపాదాముచ్యతే బ్రాహ్మణ ప్రవిదియ బ్రాహ్మణ శంఖమాసేద్ బాహురాజన్యకృతః గురు తదస్య యద్వైశ్యః. ఆ ప్రమిద శ్రేణు ఆ ప్రమిద ప్రమిద శ్రీ ప్రమిద ప్రమిద కర్పూరం కూడా అది తీసి
సాక్షాత్ అగరధూపమాగ్రాపయామి. అమ్మ అందరూ చూపించండి అమ్మ, అమ్మవారికి ధూపం వచ్చింది మీ దగ్గరికి.
ధూపమాగ్రాపయామి. అదేవిధంగా దీపం కూడా, కర్పూర దీపం కూడా మీ దగ్గరకు వస్తుంది. ఆ దీపాన్ని కూడా చూపించండి. ఇంకో ప్రమిద ఉంటే ఇద్దరు వెళ్తారు లైన్లో. ఒకటే ప్రమిద తెచ్చారు. అక్కడ చూడు,
మీ దగ్గరికి కర్పూరం వెలిగించేసారు. ఇంకో ప్రమిద ఇస్తే అటుపక్క ఇటుపక్క చూపించేసేసి. అమ్మ మీకు ఇచ్చిన ప్రసాదం ఉంది కదా, చిన్న దప్పలోకి తీయమన్నా కదా, ఆ దప్ప మీద వేయండి, ఆ ప్రసాదం మీద ఆ తులసి దళాన్ని. ఆ అందరికీ కూడా మరి స్వామివారి యొక్క అదేమో ప్రసాదమేమో అమ్మవారిది. ఇప్పుడు స్వామివారి లడ్డు వస్తుంది మీ దగ్గరికి. ఆ లడ్డూని జాగ్రత్తగా పెట్టుకుని దానికి బొట్లు పెట్టి కుంకుమ పెట్టి పసుపు పూజ చేశారు. చక్కగా లడ్డూ ప్రసాదం వస్తుంది మీ దగ్గరికి. ఆ కవరు తీసి దగ్గర పెట్టండి, నైవేద్యం పెట్టడానికి ఇస్తున్నారు మీ అందరికీ. ఆ ప్రసాదం కూడా పైన పెట్టండి చక్కగా అమ్మవారికి నివేదన చేయడానికి. ఇచ్చేసేయండి.
ఇంకొకరు రావాలి.
ప్రమిద ప్రమిద వచ్చిందా? నీళ్ళు చల్లాలి. ఓం దత్త పితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ లడ్డూ ప్రసాదం చుట్టూ, అదేవిధంగా పరవన్నం ఏదైతే ఉందో దాని చుట్టూ ఆకు తిప్పాలి. సత్యం త్వతేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తనమసి శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. సార్ సర్వే ఆకు ఆకు దాంట్లో పెట్టుకోండి, గ్లాసులో వేసుకోండి. సత్యస్కాల యథాభాగం మాధ్యాహ్నకాల సమయే లడ్డూ సహిత క్షీర పాయసాన్నం నివేదయామి. అమ్మవారికి ఐదు సార్లు చేసి చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సత్యబ్రహ్మణే స్వాహ. మళ్ళీ ఒక చుక్క నీళ్ళు పెట్టాలి అమ్మవారి దగ్గర. మధ్య మధ్య అమృత పానీయాన్ని సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. రెండు గింజలు అక్షతలు వేయండి అమ్మవారి దగ్గర. తాంబూలార్థాయమే పుష్పాక్షతాన్ని సమర్పయామి. కర్పూర ఆనంద మంగళ నీరాజనం వెలిగించండి. ఇందాక కానీ ధూపం లాగానే మీ దగ్గరికి కర్పూర హారతి కూడా వస్తుంది. చక్కగా వీళ్ళు వెళ్తూ ఉంటారు, మీరు అమ్మవారికి చూపించండి. ఓం సమ్రాజించ విరాజించ అభిధైర్యాదినో గృహే లక్ష్మీ రాష్ట్రస్య, కింద గట్టిగా ఉండాలి జాగ్రత్తగా. లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేతయా, కాలుతుంది, కాలినప్పుడు కింద పడేది లేదు, కాలినా గట్టిగా పట్టుకోవాలి అయిందాక. ఓం లక్ష్మీ రాష్ట్ర, మీ భక్తి అని తెలుస్తుంది. లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేతయ మాసకం సృజామసి హిరణ్య పాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానిధి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో. ఇలా తొందరగా ఆయు మంత్రం అయిపోతుంది ఇక్కడ, మీరు నడుస్తున్నట్ట స్పీడ్ వెళ్ళాలి. కర్పూర ఆనంద మంగళ నీరాజనం దర్శయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. సర్వేభ్యో దేవతాభ్యో నమః. కర్పూర ఆనంద మంగళ నీరాజన నీరాజన అనంతర మధ్యముఖే ఆచమనీయాన్ సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ, అనాథ రక్షక, చిట్టాల శ్రీ శ్రీనివాస, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి రాధమ్మ గోవింద హరి గోవింద, తిరుమల తిరుపతి గోవింద, గోవింద హరి గోవింద, చిట్టాల శ్రీపతి గోవింద. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద. రెండు నక్షత్రాలు తీసుకొని అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేయండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణే ముఖ్య నమస్కారం సమర్పయామి. రెండు నక్షత్రాలు తీసుకొని ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి నీళ్లు వేసుకొని ఆ అక్షతలు నీళ్లు అమ్మవారి దగ్గర ఒక చుక్క నీళ్లు పోసి వదిలిపెట్టేసేయండి. అనేన యావచ్చక్తి ధ్యానాసన వాహనాది షోడశ ఉపచార పూజనేన శ్రీ మహాలక్ష్మి పూజా విధానేన స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాఖ్య యజ్ఞ కర్మణి దీక్షా దీక్షా పర్యంతం పంచమ దివస మాధ్యాహ్న కాల సమయే స్వామినః ప్రీత్యర్థం శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కుంకుమార్చన పూజా విధాన భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ శ్రీ మహాలక్ష్మీ దేవతా సుప్రీతో సుప్రసన్న వరదో భవతు వరదం సుకృతమస్తు. అందరూ నమస్కారం చేసుకోండి ఒకసారి. ధ్యానం పర్యాప్యానంతరాయ సర్వస్తోమోది రాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనా ప్రోది సర్వం జయతి దేవస్య దేవ్యా అనంతభోగస్తు. అమ్మవారి దగ్గర కుంకుమ ముందు మీరు బొట్టు పెట్టుకోండి, పక్కన ఉన్నటువంటి వారికి ఇవ్వండి. ఆ.